हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎద్దు ఒంగోలు జాతి ఎద్దు. సో ఇది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఆవులు గేదెల వీడియోస్ ఎవరైతే పంపిస్తున్నారో ఆ వీడియోస్ ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, వాటి ఎత్తులు ఏంది అనేది మీరు డీటెయిల్స్ నీట్గా రాసి పంపించండి. అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే అప్పుడు మాత్రమే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలే చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో అర్థం చేసుకునేసి వీడియోస్ పంపించేవాళ్ళు నీట్గా తీసి పంపించండి. అలాగే మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు వాట్సాప్ అనేది చేయండి. సో ప్రస్తుతానికి ఈ ఎద్దు గురించి మాట్లాడుకుంటే మనకు ఒంగోలు జాతి ఎద్దు అనేసి చెప్పినారు. ఎత్తు యాభై తొమ్మిది ఉందనేసి చెప్పినారండి. సైజు యాభై తొమ్మిది చెప్పినారు. పాల పళ్ళ మీద నుంచి రెండు పళ్ళకు వచ్చిందనేసి ఇప్పుడే బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి జోగులాంబ జిల్లా మొనపాడు మొనపాడు నుంచి ఉంది. గోకులపాడు విలేజ్ అండి. గోకులపాడు విలేజ్, మునపాడు మండలం, జోగులాంబ జిల్లా నుంచి ఈ ఒంగోలు జాతి యాభై తొమ్మిది సైజు గల ఎద్దు రెండు పళ్ళ మీద వచ్చిందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి లక్ష రూపాయలుగా చెప్పినారండి. వన్ ల్యాక్గా ఒక లక్షగా దీని ధర అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళేసి మీకు ఎద్దును చెక్ చేసుకునేసి మీరు బేరాలు అనేవి చేయవచ్చు. ఒక మంచి ధరకి మీకు వస్తుందనేసి ఆశిస్తున్నాను. సో ఒంగోలు జాతి అమ్మకానికి ఉంది, లక్ష రూపాయలు బేరం అండి ఇది వచ్చేటప్పుడు.